నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలోని నందిగుంట చెరువులో గ్రావెల్ మాఫియా రెచ్చిపోతోంది. చిన్నపాటి పర్మిషన్లతో పెద్ద ఎత్తున గ్రావెల్ తవ్వకాలు, తరలింపు యథేచ్ఛగా సాగుతోంది. రాత్రి వేళల్లో 4 టిప్పర్లు, ఒక హిటాచీతో ఈ అక్రమ దందా ఆగకుండా కొనసాగుతోంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ఈ అక్రమ తవ్వకాల వల్ల చెరువుకు, పర్యావరణానికి తీవ్ర నష్టం జరుగుతోంది. అయితే అధికారులు ఈ విషయంపై పట్టించుకోవటం లేదని స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రావెల్ మాఫియా అక్రమ దందాను తక్షణమే అరికట్టాలని, ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలోని నందిగుంట చెరువులో గ్రావెల్ మాఫియా రెచ్చిపోతోంది. చిన్నపాటి పర్మిషన్లతో పెద్ద ఎత్తున గ్రావెల్ తవ్వకాలు, తరలింపు యథేచ్ఛగా సాగుతోంది. రాత్రి వేళల్లో 4 టిప్పర్లు, ఒక హిటాచీతో ఈ అక్రమ దందా ఆగకుండా కొనసాగుతోంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ఈ అక్రమ తవ్వకాల వల్ల చెరువుకు, పర్యావరణానికి తీవ్ర నష్టం జరుగుతోంది. అయితే అధికారులు ఈ విషయంపై పట్టించుకోవటం లేదని స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రావెల్ మాఫియా అక్రమ దందాను తక్షణమే అరికట్టాలని, ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. స్థానిక ప్రజల ఆందోళనను దృష్టిలో ఉంచుకుని ఈ అక్రమ తవ్వకాలపై ప్రభుత్వం, సంబంధిత అధికారులు వెంటనే దృష్టి సారించి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇవ్వాలి.
పిలిచాడు.
భారతదేశాన్ని ఓట్ల దొంగతనం నుంచి రక్షించండి. ప్రజాస్వామ్యానికి రక్షణ కవచం రాహుల్ గాంధీ. ప్రజాస్వామ్యం నిలబడాలంటే కాంగ్రెస్కు మద్దతివ్వండి. పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆధ్వర్యంలో ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీని మరింత ముందుకు తీసుకువెళ్తున్న మా సోదరి వైఎస్ షర్మిలకు స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. గత 7 సంవత్సరాలుగా నిజాలు నిర్భయంగా చెప్తూ జిల్లా ప్రజల మన్ననలు పొందుతూ 8వ వసంతంలోకి అడుగు పెడుతున్న ఛానల్ 9కు శుభాకాంక్షలు. మరిన్ని వసంతాలు జరుపుకోవాలని కోరుతూ నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి.